Pura Local.
నీ రంగు మొత్తం బయట పెడతాము కేటీఆర్, నీ రంగు మొత్తం బయట పెడతాము. ఇయ్యలో సునీతమ్మని తీసుకొచ్చారు. అయ్యా మీడియా మిత్రులారా, వాస్తవాలు మనం మాట్లాడుకోవాలి. హిందూ ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? హిందూ ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? మరి దాని ప్రకారం నడవాలి కదా. మాగంటి గోపీనాథ్ గారికి మొదటి భార్య ఎవరు? అరే కేటీఆర్ లుచ్చానా కొడుక, నువ్వు మొత్తం ఇక్కడ పార్క్ హయత్లో అక్కడ ఢిల్లీకి పోతే అది లలిత హోటల్లో, స్టార్ హోటళ్లలో ఉండి నువ్వు సినిమా హీరోయిన్లను తెప్పించుకున్నట్టు నువ్వు గోపీనాథ్ భవిష్యత్తును కూడా నాశనం చేసినావు కదరాబాయ్. ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? గోపీనాథ్ గారికి మొదటి భార్య అమెరికాలో ఉంది, ఆమెకు పిల్లలు, కొడుకున్నాడు. ఇది వాస్తవం కాదా? ఈమె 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 ఏమని సునీత అంటే ఆమె మూడో ఆమె. మరి ఈమె పెళ్లి చేసుకున్నదా చేసుకోలేదా దేవుడు ఎరుగు. ఈమె కూడా ఎప్పుడొచ్చింది? మీడియా మిత్రులారా చూడండి, ఈమె కూడా ఎప్పుడొచ్చింది? గోపీనాథ్ గారు హాస్పిటల్లో ఉన్నాక 4 రోజుల ముందు వచ్చింది. నేను రాను అని చెప్పేది, నేను రాను అని చెప్పేది. చెప్తే కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ మధ్యవర్తి వహించి ఆమెను తెప్పించి బలవంతంగా నువ్వు ఇక్కడ ఉండు హాస్పిటల్లో అంటే ఆమె కండిషన్ పెట్టింది. ఆయన సొంత భార్య, పిల్లలు, వాళ్ళ తల్లి ఈ హాస్పిటల్ చుట్టూ ఎక్కడికి రాకూడదు, అట్లా మీరు కండిషన్ ఒప్పుకుంటేనే వాళ్ళని రానియకపోతేనే నేను వస్తా అని చెప్పి ఆ కండిషన్లో ఇప్పుడున్న సునీతమ్మ వచ్చింది. గోపీనాథ్ గారు సావు బతుకులు ఉంటే గోపీనాథ్ గారు సావు కారణము కూడా సునీతమ్మనే, కేటీఆరే. ఇది వాస్తవము. ఎవరు చెప్తున్నారో? ఇది మాగంటి గోపీనాథ్ గారి తల్లి చెప్తున్నది, మేం కాదు చెప్పేది. కన్న తల్లిని కూడా హాస్పిటల్ లోపలికి రానియలే కేటీఆర్ మాఫియాని పెట్టాడు ఆడ. సునీతమ్మకు మాటిచ్చి మొత్తం హాస్పిటల్ చుట్టూ మాఫియాని పెట్టి సొంత కన్న తల్లి మాగంటి గోపీనాథ్ గారి కన్న తల్లిని హాస్పిటల్ లోపలికి కొడుకును చూడడానికి రానియలేదు. ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన ఎవరికన్నా ఉంటుందా? అదేవిధంగా గోపీనాథ్ గారి మొదటి భార్య కొడుకును కూడా మాఫియాతోని బెదిరించారు. నువ్వు అమెరికా నుండి ఇక్కడికి దాన సంస్కారాలకు రాకూడదు అని చెప్పి వాళ్ళ కుటుంబాన్ని బెదిరించారు, మొదటి భార్య కుటుంబాన్ని. ఇది వాస్తవం కాదా?